అందరికీ నా హృదయపూర్వక స్వాగతం. అమెరికన్ కాలేజ్ ఆఫ్ కార్డియాలజీ అనే సంస్థ గుండె జబ్బులను నివారించడానికి ఒక కొత్త మార్గదర్శకాన్ని జారీ చేసింది. దీని ప్రకారం అధిక బరువు లేదా మధుమేహం ఉన్నవారిలో గుండె జబ్బులను నివారించడానికి గ్లూకాగాన్ లైక్ పెప్టైడ్ GLP-1 receptor agonists అనే మందులను మొదటి చికిత్సగా వాడాలని సిఫార్సు చేస్తున్నారు. ఈ మందులు బరువు తగ్గించే మందులుగా ప్రసిద్ధి చెందాయి. కానీ ఇప్పుడు కేవలం ఊబకాయం మరియు మధుమేహం సమస్యల చికిత్సకే కాకుండా గుండె జబ్బులను నివారించడానికి కూడా వాడాలని సూచిస్తున్నారు. ఈ మార్పు వల్ల ఎలీ లిల్లీ వారి జెప్బౌండ్ మరియు నోవో నార్డిస్క్ వారి వెగోవి వంటి మందులను లక్షలాది అమెరికన్లు వాడే అవకాశం ఉంది. దీనివల్ల ఇప్పటికే కొన్ని బిలియన్ డాలర్ల అమ్మకాలు ఉన్న ఈ మార్కెట్ ఇంకా పెరిగే అవకాశం ఉంది. బీమా సంస్థలు కూడా ఈ సలహాను పాటిస్తే ఈ మందులకు మరింత ఆమోదం లభిస్తుంది. GLP-1 మందులు రక్తపోటును తగ్గించడం, వాపును తగ్గించడం మరియు కొవ్వు శాతాన్ని మెరుగుపరచడం వంటివి చేస్తాయని పరిశోధకులు కనుగొన్నారు. ఈ కారణాల వల్ల గుండె జబ్బుల ప్రమాదం తగ్గుతుంది. ఈ మందులను ముందుగానే వాడటం ప్రారంభిస్తే దేశంలో మరణాలకు ప్రధాన కారణమైన గుండె జబ్బులను అరికట్టవచ్చని ఈ బృందం చెబుతోంది. చైనా శుక్రవారం చైనాసాట్ అనే కమ్యూనికేషన్స్ ఉపగ్రహాన్ని విజయవంతంగా ప్రయోగించింది. దీనిని సిచువాన్ ప్రావిన్స్లోని జిచాంగ్ శాటిలైట్ లాంచ్ సెంటర్ నుండి లాంగ్ మార్చ్ 3B rocket ద్వారా బీజింగ్ కాలమానం ప్రకారం రాత్రి 8:37 గంటలకు ప్రయోగించారు. ఈ ఉపగ్రహం అనుకున్న కక్షలోకి చేరినట్లు ప్రయోగ సమాచారం ధృవీకరించింది. 2025 సంవత్సరంలో చైనా చేసిన 35వ కక్షా ప్రయోగం ఇది. దీనిని బట్టి చైనా అంతరిక్ష కార్యక్రమం ఎంత వేగంగా అభివృద్ధి చెందుతోందో అర్థమవుతుంది. వాణిజ్య మరియు ప్రభుత్వ కమ్యూనికేషన్స్ ఉపగ్రహాలను ప్రయోగించడానికి వారు ఇప్పటికీ లాంగ్ మార్చ్ 3B రాకెట్పై ఆధారపడుతున్నారు. ఈ రాకెట్ మధ్య తైవాన్ మీదుగా పశ్చిమ పసిఫిక్ వైపు ప్రయాణించిందని, అయితే తమ గగనతలానికి లేదా భద్రతకు ఎటువంటి ముప్పు లేదని తైవాన్ రక్షణ మంత్రిత్వ శాఖ తెలిపింది. వెరా సి. రూబిన్ అబ్జర్వేటరీ తన మొదటి చిత్రాలను జూన్ 23న ఉదయం 11 గంటలకు EDT విడుదల చేస్తుంది. ఈ కార్యక్రమాన్ని అబ్జర్వేటరీ వెబ్సైట్ మరియు యూట్యూబ్ ఛానల్లో ప్రత్యక్ష ప్రసారం చేస్తారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్లానిటోరియంలు మరియు విశ్వవిద్యాలయాలలో కూడా దీనిని వీక్షించడానికి ఏర్పాట్లు చేశారు. ఈ అబ్జర్వేటరీలో 8.4 మెనస్ మీటర్ల టెలిస్కోప్ ఉంది. దానిలో 3,200 మెనస్ మెగాపిక్సెల్ కెమెరా ఉంది. ఇది ఇప్పటివరకు నిర్మించిన అతిపెద్ద డిజిటల్ కెమెరా. ఈ కెమెరా 25 కిలోమీటర్ల దూరం నుండి ఒక గోల్ఫ్ బంతిని కూడా స్పష్టంగా చూడగలదని ఇంజనీర్లు చెబుతున్నారు. ప్రతి 40 సెకన్లకు ఇది ఆకాశంలో పౌర్ణమి చంద్రుడి కంటే 7 రెట్లు పెద్ద ప్రాంతాన్ని ఫోటో తీయగలదు.
ఇది పూర్తిగా పనిచేయడం ప్రారంభించిన తర్వాత ప్రతి 3 లేదా 4 రాత్రులకు ఒకసారి దక్షిణ ఆకాశాన్ని మొత్తం సర్వే చేస్తుంది. దీనివల్ల గ్రహశకలాలు, తోకచుక్కలు మరియు విశ్వంలో జరిగే తాత్కాలిక సంఘటనల గురించి మనకు మరింత సమాచారం తెలుస్తుంది. అంతేకాకుండా డార్క్ మ్యాటర్ మరియు డార్క్ ఎనర్జీని అధ్యయనం చేయడానికి ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. జపాన్కు చెందిన హకుటో RM2 resilience అనే లూనార్ ల్యాండర్ జూన్ 6న చంద్రుడిపై దిగేటప్పుడు కూలిపోయింది. ఈ ప్రమాదం జరిగిన ప్రదేశం మరియు అక్కడ చెల్లాచెదురుగా పడిన శిథిలాల చిత్రాలను భారతదేశపు చంద్రయాన్ వ్యోమనౌక మొదటిసారిగా ధృవీకరించింది. ఈ చిత్రాలను జూన్ 17న ఆర్బిటర్ హై రెజల్యూషన్ కెమెరాతో తీసినట్లు భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో తెలిపింది. చంద్రుని ఉత్తర భాగంలో దిగడానికి కొన్ని క్షణాల ముందు జపాన్ ల్యాండర్తో సంబంధాలు తెగిపోయాయి. ల్యాండర్ వేగాన్ని సరిగ్గా తగ్గించకపోవడం వల్లే ఈ ప్రమాదం జరిగిందని ప్రాథమిక సమాచారం సూచిస్తోంది. ఈ శిథిలాలను కనుగొనడం వల్ల ప్రమాదానికి గల కారణాలను తెలుసుకోవడానికి ల్యాండర్ ఆపరేటర్కు సహాయపడుతుంది. అంతేకాకుండా అంతర్జాతీయ చంద్రయాన మిషన్ల కోసం 2019లో ప్రయోగించిన చంద్రయాన్ ఎంత విలువైనదో ఇది మరోసారి నిరూపిస్తోంది. గాజు సీసాలలో ప్యాక్ చేసిన పానీయాలలో ప్లాస్టిక్ సీసాలో లేదా లోహపు డబ్బాలలో అమ్మే వాటికంటే చాలా ఎక్కువ మైక్రోప్లాస్టిక్స్ ఉన్నాయని ఫ్రాన్స్ ఆహార భద్రతా ఏజెన్సీ ఆన్సెస్ శుక్రవారం విడుదల చేసిన ఒక అధ్యయనంలో తేలింది. ఫ్రాన్స్లో అమ్మే నీరు, సోడా, బీర్, వైన్ మరియు ఇతర పానీయాలను పరిశీలించగా గాజు సీసాలలోని ఉత్పత్తులలో లీటరుకు సగటున 100 ప్లాస్టిక్ ముక్కలు ఉన్నట్లు కనుగొన్నారు. ఇది ఇతర ప్యాకేజింగ్లలో దొరికిన దానికంటే 5 నుండి 50 రెట్లు ఎక్కువ. టర్కీలో పేలు, టిక్స్ వ్యాప్తి పెరగడంతో వాటి ద్వారా సంక్రమించే Crimean Congo haemorrhagic fever CCHF వంటి వ్యాధులపై ఆందోళనలు పెరుగుతున్నాయి. దీనికి ప్రతిస్పందనగా టర్కీ అధికారులు పేల జనాభాను సహజంగా నియంత్రించడానికి అడవిలోకి కోజు పెట్టెలను విడుదల చేస్తున్నారు. అలాగే వేట నిషేధాలు మరియు ఇతర పర్యావరణ చర్యలు తీసుకుంటున్నారు. పేల కాటు నుండి రక్షించుకోవడానికి రక్షణ దుస్తులు ధరించాలని నిపుణులు ప్రజలకు సలహా ఇస్తున్నారు. పేలను సరిగ్గా తీసివేయకపోతే వాటిని నలపడం వలన ఇన్ఫెక్షన్ కలిగించే క్రిములు విడుదలై వ్యాధి ప్రమాదం పెరుగుతుందని ఆరోగ్య నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఇలాంటి సంఘటనలు అంతర్జాతీయంగా కూడా జరిగాయి. దక్షిణ కొరియాలోని డేగులో ఒక హోటల్లోని పరుపులలో ఉన్న అనేక పేలు అతిథులను కుట్టాయి. ఈ సమాచారం మీకు ఉపయోగపడిందని ఆశిస్తున్నాను.